మేము అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్లకు చెప్తున్నటువంటి మాటలు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు ఎవరైనా సరే ముందుకొచ్చి మాట్లాడితే, ఏదైనా మా పార్టీ మేము అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా అంటే మనం గతంలో ఎన్నో లుచ్చా పనులు చేశాం కాబట్టి ఆ పనుల మీద ఎవరైనా సరే రోడ్డెక్కి మాట్లాడితే వాళ్ళను తిట్టమని కలెక్టర్లకు చెప్తున్నాడయ్యా. కలెక్టర్లు ఉన్నత చదువులు చదువుకునింది బూతులు తిట్టమని చెప్పా. ఏంది జగనన్న ఇది? చూద్దాం ఇంకా ఏం మాట్లాడినాడో ఇందాం.
ఎందుకనంటే అలా తిట్టకపోతే అది రాంగ్ మెసేజ్ కూడా పోతుంది. వాళ్ళు చెప్పేది నిజమేమో అని చెప్పి అనిపించే ఒక చిన్న సందేహం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి కలెక్టర్ కూడా అది కూడా గుర్తుపెట్టు. తిట్టేటప్పుడు ఖచ్చితంగా మంది తప్పు లేకపోతే ఖచ్చితంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గట్టిగా తిట్టండి. సో that
press conference పెట్టి గట్టిగా తిట్టండి అంటే వాళ్ళు అంటే మనం ఏదైతే చేసినామో, మనం చేసిన అవినీతి, మనం చేసిన అక్రమాలు, మనం దోచుకున్నటువంటి దోపిడీ గురించి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైనా సరే బయటకు వచ్చి మాట్లాడితే డైరెక్ట్గా కలెక్టర్లనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తిట్టమంటున్నాడు.